ఇప్పటికే కుంభకోణాలు, స్కాములు, రకరకాల ఆరోపణలు అయితే వైసీపీ మీద తెలుగుదేశం పార్టీ చేస్తున్న నేపథ్యంలో టీడీపీకి సంబంధించిన నాయకులు కూడా దోపిడీలు, కుంభకోణాలకు పాల్పడుతున్నారు అని చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇందులో వాస్తవం ఎంత అనేది, ఎందుకంటే వాళ్ళ ఆరోపణలు చేస్తే వీళ్ళ చేసేది ఆరోపణలే చేస్తారు ఖచ్చితంగా. అది నిజానిజాలు ఏంటనేది మళ్ళీ దాని మీద ఎంక్వైరీ వేయాలి, ఇవన్నీ తేలాలి. ఇప్పుడు తాజాగా అది కూడా Pawan కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గ పరిధిలో గొల్లప్రోలు దగ్గర దాదాపు ఒక పదిహేను కోట్ల రూపాయల విలువైన భూమి అయితే ఇప్పుడు వివాదాస్పదంగా మారింది అనేది సర్కారు భూములు అని చెప్పి, అంటే వాస్తవానికి ఈ భూమి ముందు ప్రభుత్వ భూమి అన్నారట, తర్వాత మళ్ళీ ఇది ప్రభుత్వ భూమి కాదు ప్రైవేటు భూమి అంటున్నారట. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు నగర పంచాయతీలో ఈ భూమికి సంబంధించి వివాదం ఇప్పుడు కాకినాడ రెవెన్యూలో హాట్ టాపిక్గా మారింది. పంచాయతీ పరిధిలో సర్వే నెంబర్ ఐదు వందల డెబ్బై తొమ్మిదిలో గ్రామ పంచాయతీ ఒకటి పాయింట్ ఐదు రెండు ఎకరాల భూమి గ్రామ కంఠంగా ఉంది. ఈ విషయం గొల్లప్రోలు ఫెయిర్ అండ్ అడంగల్ స్పష్టంగా ఉంది అని అక్కడ ప్రజల నేతలు చెబుతున్నారట. గొల్లప్రోలు నగర పంచాయతీలో ఇళ్ల నిర్మాణాలు పెరగడంతో ఇక్కడ భూముల ధరలు బాగా పెరిగాయి. ఈ ఎకరా యాభై రెండు సెంట్ల భూమి ఏడు వేల రెండు వందల తొంభై ఆరు గజాలు వస్తుంది. తహసీల్దార్ కార్యాలయానికి సమీపాన తాటిపత్తి రోడ్డు పక్కన గజం ముప్పై వేలు పైనే పలుకుతోంది. అదే భూమికి పరిసరాల్లో గజం ఇరవై వేలు ఉంది. ఈ లెక్కను చూసుకుంటే గ్రామ కంఠంగా చెప్తున్న ఈ భూమి విలువ సుమారు పదిహేను కోట్ల వరకు పలుకుతుందట. ఈ ప్రాంతంలో భూముల విలువ పెరిగిపోవడంతో టీడీపీ నేతలు దీని మీద కన్నేశారు. అలాగే ఆయన ఎక్కడ బయట పడకుండా చక్రం తిప్పుతున్నారు తెర వెనకుండి అనేది, అంటే బదలాయింపు ప్రక్రియను నడిపిస్తున్నారు అనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఇది ఒక రకంగా అంటే ఇప్పుడు వాస్తవానికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇది ప్రభుత్వ భూముల్ని ప్రైవేటు వారికి కట్టబెట్టేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో రెవెన్యూ యంత్రాంగం వాస్తవాలు తొక్కుపెట్టింది ఏంటో తెలియదు, కానీ జిల్లా స్థాయిలో అధికారులు ప్రభుత్వ భూమిని ప్రైవేటు వ్యక్తులు దారాదత్తం చేసేందుకు పచ్చజెండా ఊపేశారట. గతంలో కూడా ప్రభుత్వ భూమి అని నిర్ధారించగా గతంలో గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీ ప్రభుత్వం ప్రభుత్వ ఇది ప్రభుత్వ భూమి అని నిర్ధారించిందట. అయితే ఇప్పుడు మాత్రం తెలుగు తమ్ముళ్ళ ఒత్తి ఒత్తిళ్లతో ప్రభుత్వ భూమి కాస్త ప్రైవేటు భూమి అయిపోతుందట. పిఠాపురంలో టీడీపీకి చెందిన ఒక ముఖ్య నేత సర్కారు భూ కబ్జా పర్వార పర్వానికి కర్త కర్మ క్రియ అంతా అంటున్నారు. ఆయన తెర వెనక ఉండి నడిపిస్తున్న ఈ భూభాగోతంపై ఆ ప్రాంతంలో కొందరు నేతలు పోరాటం చేస్తున్నారట. భూమి నాది అంటూ కోర్టుకు కూడా వెళ్తున్నారు. ఈ భూమి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని కొంతమంది ఆ భూమికి పన్ను వేయాల్సిందిగా కేదార్శెట్టి వెంకట సూర్యనారాయణ రెవెన్యూ అధికారులకు రెండు వేల ఇరవై మూడు జూన్ ఆరున దరఖాస్తు చేశారు. ఐదు వందల డెబ్బై తొమ్మిది సర్వే నెంబర్లో ఉన్న ఒకటి పాయింట్ ఐదు రెండు సెంట్ల భూమి ప్రభుత్వ భూమిగా రెవెన్యూ రికార్డులో పక్కాగా ఉందని నిర్ధారిస్తూ అప్పటి తహసీల్దార్ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. దీనిపై కేదార్శెట్టి తదితరులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీనిపై జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలను సమీక్షించిన మీదట ఈ భూమికి పన్ను విధించడం వీలు కాదని చెప్పి గొల్లప్రోలు నగర పంచాయతీ స్టాండింగ్ కౌన్సిల్ కోర్టుకు సమాచారం కూడా అందించిందట. ఫెయిర్ అడంగల్లో కూడా గ్రామ కంఠంగా ఉంది అనేది నగర పంచాయతీ కమిషనర్కి తహసీల్దార్ కూడా నివేదించారట. మరి ఎందుకో ఇక్కడ మొత్తం అధికారుల దగ్గర వరకు వెళ్ళిపోయింది. ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి గతంలో సర్టిఫై చేశారు. దానికి సంబంధించిన అడంగళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయి. ప్రజా పోర్టల్లో కూడా చూపిస్తుంది ఈ సర్వే నెంబర్ కొడతా ఉంటే. అయినా సరే దీని మీద ఇంకా ఏదో చెయ్యాలి అనే ప్రయత్నం, లేదంటే ఈ భూమిని నొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ నేతలు. మరి దీని మీద ఇంకా పూర్తిగా ఒక్కసారి విచారణ జరిపితే అసలు నిజాలు బయటకు వస్తాయి. ఇప్పటికే దాదాపుగా వచ్చినాయి అనేది వీళ్ళ వీళ్ళ వెర్షన్ ఒక రకంగా. పైగా ఇది ఆయన Pawan కళ్యాణ్ గారి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కాబట్టి నిజంగా ఇటువంటి భూదోపిడీలకు పాల్పడుతున్నారని తెలిస్తే నిజంగా ఈ ఆధారాలన్నీ పక్కాగా ఉంటే Pawan కళ్యాణ్ గారు ఊరుకుంటారా? ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు.